హలో.
నమస్తే మహిపాల్ అన్న.
నమస్తే అన్న.
అన్నయ్య నమస్తే, mahipal yadav గారు. నా పేరు మండల రాములు యాదవ్.
నమస్తే అన్న, చెప్పన్న.
అన్నయ్య అన్నయ్యతో మాట్లాడదామని ఎన్ని రోజులే అనుకోబట్టి అసలే కలుపుతలేదు అన్న. మళ్ళీ కలుపుతలేదు, మీది కలుపుతలేదే.
అవునా? అయ్యో!
ఒక్కొక్కరు మిల్చి మిల్చి మిడిచి మిడిచి పడతారన్న. ఎన్ని రోజులు అయిందంటే కాంగ్రెస్ వచ్చి,
యాభై రోజులు.
మరి యాభై రోజులనే బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు అని మొత్తుకుంటారు కదన్న.
హ్మ్.
చదువుకోవాలి కదా వాళ్ళు కూడా,
ఆ!
చదువుకోవాలి కదనే బీఆర్ఎస్ మన కాంగ్రెస్ వాళ్ళు
చదువుకోవాలి అంత ఓపిక అయితే వాళ్ళు ఒక మిస్టేక్ ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి క్లియర్‌గా ఈ కారణం వల్ల మాకు లేట్ అయితుందని.
అన్న. చెప్పాలి కానీ చెప్తలేరు కదా, ఒక్కటే దాస్తారు ఎందుకో.
ఏడు వేల ఏడు వందల కోట్లు ఏమైనాయి? ఎలక్షన్ కమిషన్ ఆపిన డబ్బులు అంటారు.
మరి దాని గురించి చెప్పాలి కదన్న. వీళ్ళు కూడా ఒక మాట చెప్తే వాళ్ళు కూడా జనం కూడా తృప్తి పడతారు కదా.
అంతే కదా!
ఆ చెప్పాలి, ఏదన్నా చెప్పి చెప్తే పద్ధతి మంచిగా ఉంటుంది అన్న.
అదే ఇప్పుడు చెప్పాలి. మేము మేము అదే కోరుకుంటున్నాం. చెప్తే మనం చెప్పడానికి ఉంటది కదా! ఈ కారణమైందట.
అన్న అన్న
ఏం చెప్తలేరు వాళ్ళు. ఎటు పోతుర్రో, ఎటు తిరుగుతుర్రో వాళ్ళు. గెలుస్తాం అనుకోనోళ్ళకు సడెన్‌గా గెలిచేసరికి ఆళ్ళకి కూడా అర్థమైతలేదు.
అన్న
మనం కష్టపడితేనేమో ఆ బాధ తెలుసు.
అవునన్నా. ఇప్పుడు
అంత మీద మీద గెలిచిర్రు కాబట్టి.
అన్న ఇప్పుడు మీరు చేసిన పోరాటం చాలా మంచిది అన్న.
అవునా! Thanks అండి.
మళ్ళీ కూడా జనం మీకే అండగా ఉంటారు.
అదే.
ఇప్పటికీ డిఆర్ టిఆర్ఎస్ పేరు మీద గెలిచి బీఆర్ఎస్ పేరు పెట్టుకుని చాలా దెబ్బతీసింది.
అయిపోయింది అలా క్లోజ్‌గా.
కానీ కానీ నీ అంత పరిపాలన పోయింది, చాలా మంది మేలు జరుగుతుంది
అవును. స్వేచ్ఛగా తిరగగలుగుతున్నాం గదా!
అన్న.
వాళ్ళు ఓడిపోయినంక కూడా చాలా మంది నాకు ఫోన్ కాల్ చేస్తుర్రంటే వాళ్ళది ఎంత రౌడీయిజం ఉంటది చూడు.
అన్న
ఇప్పుడు మరి ఇదే కాంగ్రెసోళ్ళు, బీజేపోళ్ళు మిగతాోళ్ళకి ఎందుకు దళిత బంధు ఇయ్యకుండా నువ్వు ప్రభుత్వం కంప్లీట్ చేసినావు, అవన్నీ డబ్బులు మాయి మాకు ఇచ్చేయి ఏడబెట్టినావు అని అడగాలి కదా!
అన్న కేసీఆర్ గారు ఎన్ని వాగ్దానాలు చేసిండ్రో, ఎన్ని వాగ్దానాలు అమలు చేసిండే
అది వీళ్ళు అడగాలి కదా మరి కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఆళ్ళకి ఫోన్ చేయాలి కదా!
అడగాల. ఎందుకు అడుగుతలేరు వీళ్ళు? అడగాలి కదా
అదే వీళ్ళు కొంచెం సౌమ్యులు, వాళ్ళు దౌర్జన్యం ఉంటది బీఆర్ఎస్ వాళ్ళది.
అన్న.
హ్మ్.
ఉంటదంటే పది సంవత్సరాలు కొద్ది వరకు కొంచెం వాళ్ళు ఏది ఎట్లా ఏది ఎట్లా అని తెలిసిపోయింది అన్న వాళ్ళకు, ఏదేం చేయాలని
లేదు లేదు. వాళ్ళు అంతకు ముందు కూడా అదే రుబాబు, అదే రౌడీయిజం.
అన్న.
వాళ్ళు అధికారంలో లేనప్పుడు కూడా అదే రౌడీయిజం.
అన్న
అధికారంలో ఉన్నప్పుడు అదే రౌడీయిజం. మళ్ళీ ఇప్పుడు పడిపోయిన తర్వాత కూడా మళ్ళీ అదే రౌడీయిజం.
ఎందుకైద్దన్న ఇంకా నాలుగు రోజులు చూస్తాడు రేవంత్ రెడ్డి, ఏం తక్కువ ఏం కాదు. వీళ్ళని ఎక్కడ బొంద పెడితే అక్కడ బొంద పెడతాడు. కానీ చూస్తాను, ఎందుకు చూస్తాను అంటే తొందరపడితే రాజకీయంలో తొందరపడద్దు కదా అని ఆలోచిస్తున్నట్టులే.
హ్మ్.
ఇంకోటి తీర్మానం గన్ రోజులు జైల్లో పెట్టి అది పద్ధతేనా?
హ్మ్.
ప్రశ్నించద్దా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భూ కుంభకోణాలు ఇవి మొత్తం అన్ని కరెక్ట్ అన్న బయట తీసేటి.
ఆ! కుంభకోణాలు చేసిర్రు కదా వాళ్ళు బానే.
బా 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 కొద్ది భూముల జనాలకు ఎందుకు తెలుస్తుంది కనీసం చెల్ల చూసేటోళ్ళకన్నా
హ్మ్. చెప్పాలన్న అర్థమయ్యేటట్టు చెప్పాలి.
అర్థం చేసుకోవాలన్న వాళ్ళు కూడా.
అర్థం చేపిస్తే అర్థం చేసుకుంటరు.
కాంగ్రెస్ ఇచ్చిన భూములు ఇందిరాగాంధీ ప్రభుత్వం కానించి మాకు తెలుసు, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉన్న భూములు మొత్తం గుంజుకునే. ఇప్పుడు మా కాడ కూడా ఎకరాల పద్దెనిమిది అన్న
అవునన్నా. ఇప్పుడు ఆ భూములు పోయినోళ్ళు అందరూ బయటకొచ్చి మీడియా ముందు మాట్లాడాలి కదా!
మాట్లాడాలి,
వాళ్ళు ఏడున్నారో తెలవదు మరి. వాళ్ళొక ఎంతమంది ఏడిసిర్రు, ఎంతమందిని గోసపెట్టిండ్రు వాళ్ళంతా ఒక మీటింగ్ పెట్టుకోవాలి కదా!
పెట్టుకోవాలి, వాళ్ళు ఉమ్మడిగా రావాలన్న.
హ్మ్. మీరు మీరు రిజిస్టర్ చేయండి మరి మీ నాయకులంతా ఓకేనా?
అన్న మేము మంచిగానే ఉన్నాం ఇక్కడ, కానీ కష్టపడ్డాం అటు ఇటు కొంతవరకు కష్టపడ్డాం, ఫలితం దక్కింది.
ఎ ఎక్కడ మీది?
కానీ అన్న మాది వంగర మాజీ ప్రధానమంత్రి ఊరు, పివి నరసింహారావు, హన్మకొండ జిల్లా.
ఆ! ఆ! ఆ!
ఇక్కడ మంచిగానే ఉందన్న ఈ ఊళ్ళో. ఎంతున్నా కానీ ఓటు వెయ్యి రూపాయల చొప్పున పంచిర్రు. ఆ పంచితే వాళ్ళకే ఓట్లు ఎక్కువ పడ్డాయి.
హ్మ్.
మా ఊళ్ళో కూడా
ఆహా!
డెబ్బై ఓట్లు ఎక్కువ పడ్డాయి.
హ్మ్. హ్మ్.
మేమేం తీసుకోలేదు, నాకు రూపాయి వద్దన్న.
హ్మ్.
టీఆర్ఎస్ వాళ్ళు ఇస్తే కూడా మాకు వద్దని చెప్పిన నేను.
అదే. అదే.
పోయినసారి మా వాడు కూడా సర్పంచ్ పోటీ చేసి ఓడిపోయాను
అట్లనా?
అన్న. ఇప్పటి వరకైతే పర్వాలేదన్న.
ఓకే. ఓకే.
ఇప్పుడు అన్నట్టు
అయితే మీ నాయ మీ నాయకులకు చెప్పి ఎందుకు లేట్ అయితుందో అంటే డైరెక్ట్ లంకె బిందెలు, ఖాళీ బిందెలు కాకుండా ఏడు వేల ఏడు వందల కోట్లు ఏం చేసిర్రో క్లియర్‌గా అందరు మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు ఒకసారి చెప్పమనండన్నా.
మా మా నాయకుడు పొన్నం ప్రభాకర్ ఇప్పుడు
ఆ!
ఆయన కూడా ఒకసారి ఆయనతో కూడా మాట్లాడాలి. ఈ లంక బిందెల ముచ్చట తీసుడు కరెక్ట్ కాదు కదా అన్న, పడియట్లేదు. ఇట్లా చేసిర్రు అంటే ముచ్చట వేరు కానీ ఆ ముచ్చట ఎందుకు అప్పు రావద్దు కదా
కదా! ఇప్పుడు ఆ ముచ్చట మరి మనకందరికి తెలిసిందేనా. <chuckles> అప్పు చేసిండు మనిషికి లక్షన్నర రెండు లక్షలు అప్పుందని ముందే తెలుసు కదా!
అన్న. అన్న తెలుసు,
డ డైలాగులు తగ్గించి పని చేయాలి.
చేయాలి
అప్పుడు పనే సమాధానం చెప్తది.
అంతే కదన్న.
వీళ్ళకు చె ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీ ఇవ్వమనన్నా. ఇప్పుడు ఇంకా నెల రే రోజులు లేట్ అయినా ఆగుతారు.
అవును.
ఈ ఏడు వేల ఏడు వందలు ఇగో పలానా దానికి ఖర్చు పెట్టినాము. రోజుకింత ఆదాయం ఉంది. ఈ డబ్బులు గింతనికి, గింతనికి, గింత గింత ఇయ్యాలి.
అవు
గింత మిగులుతుంది. మీ దగ్గరకొచ్చేసరికి గింత అయితది.
అవు
ఇప్పుడు మళ్ళా మీరు ఊకే మనకు ఎంబడ పడితే మళ్ళా దేనికో దానికి ధరలు పెంచుడయితది.
అవునవును.
మరి ఆ ధరలు పెంచే బదులు ఇంకో నెల రోజులు ఆగితే బాగుంటది కదా! అని ఆళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తే అవునా మంచిది ఆ!
చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
ఏది లేదు. డైలాగులు, డైలాగులు, డైలాగులు.
డైలాగులు పనిచేస్తాయి అన్న, డైలాగులు పనిచేయి.
హ్మ్.
కొన్ని దిక్కులు పనిచేస్తాయి కానీ కొన్ని దిక్కులు పనిచేయి అన్న డైలాగులు కూడా. దాని
మంచిగా ఇప్పుడు ఏముందన్న ఇప్పుడు ధర్మంగా, సత్యంగా జరుగుతున్న విషయం చెప్పడానికి ఏందన్నా?
అంతే అంతే
నువ్వేం కరప్షన్ చేయలేరు. యాభై రోజులలో చేయడానికి కూడా ఏం లేదు.
లేదు.
చెప్పాలి కదా! గిదని.
అవు
చెప్తే అర్థం చేసుకుంటారన్నా.
అన్న అన్న అన్న
ఒకటి. రెండోది ఆహ్, బస్సు అనేది జిల్లాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీగా ఇచ్చినా సరే గాని ఆ ఊర్ల నుంచి సిటీకి పోతది కదా! ఊరు నుంచి.
అన్న
ఆ ఊరు నుంచి సిటీకి అవసరం లేదు ఫ్రీగా.
అన్న బస్సులు తీసేయాలన్నా.
అదే చెప్తున్నా ఊరు ను- ఆ, ఉండను కానీ ధర తీసుకొని ఎప్పట్లే ఊర్ల నుంచి సిటీకి.
అన్న అన్న
ఇప్పుడు మీరు హన్మకొండ నుంచి ఏదన్నా వేరే ఊరు నుంచి వస్తే వాళ్ళకి తీసుకోవాలి కానీ వాళ్ళు హన్మకొండ నుంచి హైదరాబాద్కి వస్తే ఫ్రీ చేయాలంటున్నా.
పెద్దన్న ఫ్రీ బస్సు వేస్ట్ అన్న, తీసేయాలని
ఇక వద్దంటే మరి ఇక ఇప్పుడు ఇప్పుడు తీసేస్తే అలవాటు చేసే కదా మరి.
చేసినా కానీ నాలుగు రోజులు మళ్ళీ ఇప్పుడు ఆడోళ్ళే అంటారు అన్న, పల్లెటూళ్ళ పంటి పల్లెటూళ్ళ పంటి ఆడోళ్ళే అంటారు, ఈ ఫ్రీ బస్ ఎందుకు పెట్టి వేలు పెట్టుకున్నారు, పైసలు తీసుకోవాలని ఇల్లు పెడతారు వాళ్ళే.
ఆ? ఉమ్. అదే మరి ఇప్పుడు మరి అసలు మ- వాళ్ళు ఫ్రీగా కూర్చున్నప్పుడు కూడా మరి డబ్బులు కట్టినోడికి సీట్ దొరకకపోతే వీళ్ళతో బాధ.
అవునన్నా.
ఆ?
అన్న
మగవాళ్ళు మేము టికెట్ తీసుకున్నాం మాకు సీట్ ఇయ్యి అంటారు.
అవునన్నా.
ఆడవాళ్ళు మరి మాకు ఫ్రీగా మేము ఇవ్వమన్నామా, మాకు సీట్ ఇవ్వకపోతే నిలబడన్నా అని వాళ్ళు అంటారు.
అన్న అన్న ఇంకొకటి, ఇప్పుడు పింఛన్లు ఉన్నాయి చూడన్న,
ఉమ్.
అరువు లెవెల్ అరువులు కానూలు లెవెల్ అనేది కూడా ఒకసారి ఎంక్వైరీ చేపిస్తే చాలా మంది వెళ్తారన్న.
మీరు కాంగ్రెసే కదా మరి చెప్పండి అన్న. ఇప్పుడు ఎవరు నాయకులు అక్కడ? ఇప్పుడు కొండా సురేఖ గారు ఉన్నారు.
పొన్నం ప్రభాకర్
మీది హుస్నాబాద్ కిందకి వస్తుందా?
మా హుస్నాబాదే.
ఆహా, ఉమ్.
మొన్న మీరు వెంకటేశ్వరపల్లికి వచ్చినాడు అన్న, మాకు వెళ్తే వచ్చి కలుపుతామే, మాకు తెలియలేదు అన్న.
వచ్చినా వచ్చినా దగ్గరనే కదా నీ నియోజకవర్గం.
మాకు దగ్గర మాకు దగ్గరనే అన్న, ఆరేడు కిలోమీటర్లేనే
అట్లనా?
దగ్గర అన్న. మాకు తర్వాత తెలిసిందే నువ్వు వచ్చిపోయినాక,
అదే అదే.
అన్న ఈడి దాకా వచ్చినట్టే వస్తుంది కదా అనుకున్నా.
ఉహు.
ఇద్దరు ముగ్గురు అనుకున్నాం ఎంత పని అయిపోయాయని
అదే చాలా మంది కలిసారు.
అన్న.
అయితే ఇంకొకటి ఏం చేయాలంటే మీరు కాంగ్రెస్ వాళ్ళకి కూడా చెప్పండి, కోనా కార్పస్ చెట్లు అని ఆ విషవాయు విషపు చెట్లు పెట్టిండు ఆ కేసీఆర్.
ఏ రోడ్ పని పెట్టినా అన్న,
ఉమ్, ఆడ వెళ్ళి మాట్లాడినా నేను వెంకటేశ్వర పల్లెలో.
నువ్వు మాట్లాడినా మాట్లాడినా విన్నాం మేము.
అవి వీకేయకపోతే మన జీవితాల్లోనే అది వీకేస్తుంది.
అబ్బో అంత డేంజర్ అన్నవి.
ఆ, నువ్వు నేను చెప్పింది నిజమా అబద్ధం యూట్యూబ్ లో కొట్టి చూడు, కోనో కార్పస్.
అది ఇంతకుముందు నుంచి అంటారన్న, ఇప్పుడు కాదే, చాలా రోజుల నుంచి అంటారన్న.
ఆ? అవును మరి చాలా రోజుల నుంచి చెప్పిన వింటలేరు కదా. ఇప్పుడు గుట్కా మంచిది కాదంటాం, చాలా రోజుల నుంచి చెప్తుర్రు.
అవును, పని చెప్తలేరు.
ఇప్పుడు తిన్నా కష్టమే, అప్పుడు తిన్నా పని.
అవునన్నా.
ఎన్ని రోజుల నుంచి అన్నది కాదన్న, ఉద్యమం మొదలు పెడదాము అంటున్నాం.
అవును, పెట్టాలి పెట్టాలి. నిజామాబాద్లో బైపాస్లు అయితే అవి తాడి చెట్లు పెరిగినట్టు పెరిగినాయి.
ఆ, మరి అట్లయితే ఆడ రోగాలు కూడా పుట్టలు పుట్టలు పు- సీమలలో పుట్టలు ఎట్లుంటాయి కదా బెల్లం కాడ, అట్లా దవాఖాన్లలో అట్లా పేషెంట్లు ఉన్నారు.
అవునన్నా, నాశనం అవుతారు జనం. ఇంకే
ఆ కోనో కార్పస్ ఆల్రెడీ ఇప్పుడు మొన్న బొడిగ శోభ భర్త కూడా ఇబ్బంది అయిందేమో అనిపిస్తుంది.
కావచ్చు అన్న,
శ్వాసకోశ వ్యాధులు వస్తాయి, ఆక్సిజన్ ప్లేస్ లో అది విషవాయువు ఇస్తుంది అన్నట్టు.
కావచ్చు అన్న. ఇప్పుడు నాకు కూడా నెల అట్లనే అవుతుందన్న.
అయిపో ఎవ్వరు బతకరు. హన్మకొండలు కానీ కరీంనగర్లు కానీ ఎంత పెద్ద రోషం పౌరుషం ఉన్నా విషవాయువు పీల్చుకుంటే మురికి నీళ్ళు తాగితే ఉంటామా?
అన్న ఉండవు ఉండవు.
మరి నీళ్ళే మంచి నీళ్ళు అయినప్పుడు గాలి కూడా మంచి గాలి పీల్చాలి కదా!
అవునన్నా.
నువ్వు ఎట్లా చెప్తున్నావు అన్న అంటే నువ్వు దాని మీద ఒక కొంగ, ఒక పిట్టే వాలదు. దాని కింద ఒక గడ్డి కూడా మొలవదన్నట్టు.
అవును పిట్ట అదైతే నిజం వాలై.
మరి ఆలయం అంటే మంచి పిట్టలకు తెలుసు కానీ మనిషికి తెలవదు కదా!
అవును అన్నా.
యుద్ధ ప్రాతిపదికన యుద్ధం మొదలు పెట్టండి. మీ ఆ పొన్నం ప్రభాకర్‌కు, కొండా సురేఖకు, మీ మీ CM Revanth reddy అందరికి చెప్పండి అన్న.
అన్నా
గి ఫస్ట్ మంచి గాలి ఇయ్యమను తర్వాత పథకాలు.
ఖచ్చితంగా మేము సహకరిస్తామన్నా ఇది స్టార్ట్ అయితే.
మీరు చెయ్యండి అన్న ఆళ్ళకి ఫోన్లు.
అన్న అన్న చేస్తాం, నెంబర్ దొరకట్టుకొని చేస్తాం
ఆళ్ళకి ఫోన్ చేసి చెప్పండి. మీ గవర్నమెంట్ ఉంది ఇంక దానికి ఉద్యమం చేయాలనా?
చేస్తాం అన్న చేస్తాం అన్న.
హ్మ్. ఓకేనా రైట్.
అన్న ఇంకొక మాట, ఇప్పుడు ఇది ఈ భూములు కబ్జాలు చేసినవి అన్నీ మళ్ళీ రికవర్ అయితే అన్న?
ఆ! మంచోళ్ళైతే చేస్తారు.
మరి ఈయన కూడా గట్టిగా చేస్తాడా రేవంత్ రెడ్డి కూడా?
లేదన్నా మరి ఇప్పుడు ఒక యా- నాకైతే నమ్మకం లేదు.
కాళేశ్వరం కూడా గంత గన్లు పడ్డాయి. అవి అది ఎవరి సొమ్ము అన్న?
అంత అంత కరప్షన్ జరిగింది.
మన సొమ్ము కదన్న.
అందరిది.
మరి ఇక దోషిన కుటుంబమే దోషి. ఇప్పుడు బీఆర్ఎస్లో ఎవరు చక్కగా ఉన్నారన్న? ఒక మా ఎమ్మెల్యే ఒక్కడే సతీష్ బాబే రూపాయి ముట్టుకోలే కానీ కబ్జాలు చేయలే కానీ అంతా చేసిండ్రు
రౌడీయిజం అయితే చేసిర్రు అనుచరులు.
చేసిండ్రు
హ్మ్. అట్లా.
అన్న.
మీరు ఒత్తిడి తేండి. ఇప్పుడు మీరు కూడా మీ గవర్నమెంట్ అని వెనకేసుకురావాల్సిన అవసరం లేదు.
అన్న అన్న ఓకే అన్నయ్య, మంచిది.
సరేనా? ఓకేనా రైట్ అన్న.